Doctor B R Ambedkar Konaseema rice millers association జిల్లా అధ్యక్షుడిగా ఏకగ్రీవంగా ఎన్నికైన దేశంశెట్టి లక్ష్మీనారాయణ, సెక్రటరీగా పితాని రాంబాబు, ఉపాధ్యక్షులుగా శ్రీనివాస్ను ఎన్నుకున్న రైస్ మిల్లర్స్ అసోసియేషన్ సభ్యులు. ఈ సందర్భంగా అధ్యక్షులు లక్ష్మీనారాయణ మాట్లాడారు.
అమలాపురంలో ఇండస్ట్రీ సీనియర్ అయిన భువనం కృష్ణ గారి యొక్క అధ్యక్షతన సెంట్రల్ డెల్టా మిల్లర్స్ సుమారు యాభై మంది ఇక్కడ మీటింగ్ అయి ఇండస్ట్రీ అభివృద్ధి కోసం కోనసీమ రైస్ మిల్లర్స్ అసోసియేషన్ అని ఒకటి ఏర్పాటు చేసుకోవడం జరిగింది. గతంలో మండపేట, ఈ కోనసీమ రెండు కలిపి ఉండేవి. ఇప్పుడు కోనసీమ ప్రాంతం, సెంట్రల్ డెల్టా ప్రాంతం పూర్తిగా ఈ పదహారు మండలాలు సెపరేట్ అయ్యి ఒక అసోసియేషన్ పెట్టుకోవడం జరిగింది. దానికి అధ్యక్షుడిగా నన్ను ఎన్నుకున్నందుకు, అలాగే సెక్రటరీగా పిప్పల రాంబాబు గారు, ఉపాధ్యక్షుడిగా శ్రీనివాస్ గారు, అలాగే ట్రెజరర్ గా చందు గారు, అలాగే జాయింట్ సెక్రటరీగా తాటిపాకకు చెందిన మన కంచర్ల బాబీ గారు మేము ఎన్నిక అవ్వడం జరిగింది. ఈ యొక్క మిల్లర్స్ అందరూ కూడా యాభై మంది ఈ రోజు మీటింగ్కి వచ్చి మనం ప్రత్యేకంగా పరిస్థితుల్లో ఉన్నాం ఇక్కడ మనం. ఎందుకంటే ధాన్యం అంతా కూడా ఈ కోనసీమ ప్రాంతంలోనే ఉంది. ఇక్కడ ఇండస్ట్రీ పెద్దల యొక్క సపోర్ట్ లేక, అసోసియేషన్ యొక్క సపోర్ట్ లేక ఇప్పుడు కూడా వీక్ గా ఉంది. కాబట్టి దీన్ని బలోపేతం చేసి ఇండస్ట్రీని ఇప్పుడు మండపేట రైస్ మిల్లింగ్ ఇండస్ట్రీ అంటే మండపేట అంటారు. అదే రీతిగా మండపేట మిల్లు లాగే మన యాభై మిల్లు కూడా భారీగా అభివృద్ధి చెందాలి, బాగా పెద్దది అవ్వాలి. ఈ కోనసీమలో ఉన్న ఏకైక ఇండస్ట్రీ రైస్ మిల్ ఇండస్ట్రీ కాబట్టి దాని యొక్క బలోపేతానికి చర్యలు తీసుకోవాలని చెప్పి వీళ్ళందరూ నన్ను కోరి అధ్యక్షుడిగా నియమించినందుకు మా వారందరికీ కూడా, మా కోనసీమ రైస్ మిల్లర్స్ అందరికీ కూడా నా ధన్యవాదాలు. మేము ప్రభుత్వంలో ఈ చంద్రబాబు నాయుడు గారి ఆధ్వర్యంలో గత ప్రభుత్వంలో ఉన్న ఇబ్బందులు ఏమీ లేకుండా చూసి ఒక తెలుగుదేశం నాయకుడిగా, ఈ సంఘం అధ్యక్షుడిగా ప్రభుత్వం నుంచి రావాల్సిన అన్ని ఆ రాయితీలన్నీ కూడా మా మిల్లర్స్కి ఇప్పించడానికి కృషి చేస్తానని, అలాగే ఈ ఇండస్ట్రీ మరి ఒక మండపేట కంటే పెద్ద ఇండస్ట్రీగా మన కోనసీమ ఇండస్ట్రీస్ బాగుపడాలని చెప్పి కోరుకుంటా, మరియు ముఖ్యంగా రైతులకి మేము పూర్తిగా సహాయ సహకారాలు అందిస్తా, రైతుల అభ్యున్నతి కోసం కూడా మేము పాటుపడతామని చెప్పి ఈ సందర్భంగా తెలియజేసుకుంటా.
నూతనంగా ఏర్పాటైన కోనసీమ జిల్లా అసోసియేషన్ అధ్యక్షులు లక్ష్మీనారాయణ గారికి, అలాగే మా సోదర కమిటీ సభ్యులకి, సోదర రైస్ మిల్లర్స్కి నా శుభాకాంక్షలు అండి. ఎలాగంటే మేమంతా మేము పార్టీకి అనుసంధానమైన వాళ్ళం, తెలుగుదేశానికి. మేము ఇన్నాళ్ళ నుంచి పెద్దల కబంధాస్తాలతో నలిగిపోయాం. నేటి కాలానికి మాకు విముక్తి కలిగింది. మేము వేరుగా ఇక్కడ మా ఫుల్లు ధాన్యాగారం ఇది కోనసీమ. కానీ మాకు అంతంత మాత్రం అంతంత మాత్రంగా అయిపోయింది మాకు ఇండస్ట్రీ ఇక్కడ. ఈ పెద్దలు టైం వచ్చేటప్పటికి, పంట వచ్చేటప్పటికి ఈ పెద్ద మిల్లులన్నీ గెద్దల్లా తనుగుపోతున్నారు. ధాన్యం సిఎంఆర్ ఇచ్చినా సరే వాళ్ళు ఆఫీసర్లని ప్రలోభాలకు లోన్ చేసి వాళ్ళ పట్టుకుపోవటం జరుగుతుంది. మాకేమో ఒక ఓ అరవై డెబ్బై ఏసీకేలు వస్తే కనీసం ఆ వచ్చిన ఏసీకేలకైనా మాకు ధాన్యం దక్కనివ్వట్లేదు వాళ్ళు. అందులో సకానికి కూడా మాకు దక్కనివ్వకుండా మా ఇండస్ట్రీ అంతకంతకు కుచించిపోతుంది. దీన్ని ఎలాగోలాగని మేము దీన్ని ఎదరకు తీసుకెళ్లాలన్న ఉద్దేశంతో మాకు చాలా ఒత్తిళ్ళు వచ్చినాయి. అయినా సరే ఈ ఏదోటి జరుగుతుంది, ప్రభుత్వానికి మా అండగా ఉన్నాం మేము అందరం పార్టీగా అనుసరించిన మనుషులు. అందుచేత ఎదరికెళ్దామని మేమంతా నిర్ణయం తీసుకుని ఎదరికెళ్ళటం జరిగిందంటే నూతన నూతనంగా ఏర్పడిన ఈ అసోసియేషన్కి మీకు విలేకరుల తరపున మీరు కూడా మాకు సహాయ సహాయ సహకారాలు అందించి మాకు తోడ్పాటుగా ఉంటారని కోరుకుంటూ సెలవు.